నమస్కారం. Vedha Telugu ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. సంఖ్యల్లో ఒకటి నుంచి ప్రారంభిస్తే అనంత కోటి సంఖ్యలు ఉన్నాయి. మనకు ఆ విషయం తెలుసు. సంఖ్యాశాస్త్రం దాని గురించి, ఆ సంఖ్యల గురించి, వాటి విశిష్టత గురించి అనేక విధాలుగా చెప్తోంది. మన హైందవ సంస్కృతిలో సంఖ్యలకున్న ప్రాధాన్యత ఏమాత్రం తగ్గదు. ఎవరికైనా ఏదైనా మాట చెప్తే మూడు సార్లు చెప్పు అంటారు. ముఖ్యంగా మూడోసారి అనే పదం కూడా వాడుతూ ఉంటాం. అలాగే అనేక రకాలైనటువంటి సందర్భాల్లో సంఖ్యలకి ప్రాధాన్యత ఇస్తూ మనం మాట్లాడుతూనే ఉంటాం. సరే, వీటిని అలా ఉంచితే సంఖ్యలకున్న గొప్పతనం ఏమిటండి అంటే, ముఖ్యంగా మరీ ముఖ్యంగా నవసంఖ్య అంటే తొమ్మిదో సంఖ్యకి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అని చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి ఎందుకు అంత ప్రాధాన్యత అంటే ఉందండి, చెప్పుకోవాల్సిన శాస్త్రం ఉంది, చెప్పుకోవాల్సిన విధి విధానం ఉంది. తొమ్మిదవ సంఖ్యని లేదా తొమ్మిదవ అంకెని బ్రహ్మ సంఖ్య, దేవ సంఖ్య అని పిలవడం కద్దు. అందరూ దాన్ని ఆ పేరుతోనే పిలుస్తూ ఉంటారు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే దీన్ని వృద్ధి సంఖ్య అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే తొమ్మిది ఒకట్లు తొమ్మిది, తొమ్మిది రెండు పద్దెనిమిది, పద్దెనిమిది అనే చోట ఒకటికి ఎనిమిది కలిపేస్తే మళ్ళీ తొమ్మిదే. మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు అంటాం కదండి, మళ్ళీ ఆ రెండుని ఏడుని కలపండి మళ్ళీ తొమ్మిదే. ఇలాగ తొమ్మిది సంఖ్యని ఏ పెద్ద సంఖ్యతో హెచ్చవేసి చూసినా కూడా మళ్ళీ తొమ్మిదే వస్తుంది. అది పూర్ణ సంఖ్య. కాబట్టి నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాం. ఆ సంఖ్యకున్న ప్రాధాన్యత బట్టే జరగటం జరుగుతుంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం తొమ్మిది సంఖ్య అంగారక గ్రహానికి సంబంధించింది అంటారు. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీల్లో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువ ఉంటుందని, ఏ పనైనా అనుకుంటే సాధించి తీరతారని, వారు నెమ్మదిగా ఉన్నా సరే కార్యసాధనలో చాలా త్వర త్వరగా ముందంజ వేస్తారని చెప్తూ ఉంటారు. మరొక విషయం చెప్పుకుందామా? మనకి యుగాలు నాలుగు కదండి. ప్రతి యుగానికి ఇన్ని సంవత్సరాలను ఒక లెక్క ఉంది. ఆ ప్రకారం చూస్తే కృతయుగంలో మొదట ఎలా ఉంది అనేది చూద్దాం. కృతయుగంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, ఆ సంఖ్యను కలిపితే తొమ్మిదే వస్తుంది. అలాగే త్రేతాయుగానికి పెడితే ఆ యుగంలో సంవత్సరాలు పన్నెండు లక్షల తొంభై ఆరు వేలు, ఇది కూడా కలిపి చూడండి తొమ్మిదే వస్తుంది. ఆ తర్వాత ద్వాపర యుగానికి పెడితే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, మామూలే తొమ్మిది సంఖ్య వస్తుంది. ఇక కలియుగం గురించి మనం మాట్లాడకూడదు, ఇంకా ప్రథమ పాదంలో ఉన్నాం కాబట్టి. కనుక యుగాలను లెక్క కట్టి చూసినా సరే అన్నిటికీ తొమ్మిదే వస్తుంది కనుక ఇది పూర్ణ సంఖ్య, దివ్యమైన సంఖ్య, చాలా గొప్ప సంఖ్య. కాబట్టి నవసంఖ్యకి ఆ ప్రాధాన్యత ఉంది. హైందవ ధర్మంలో తొమ్మిదిని గౌరవిస్తున్నారు, నవరాత్రులు జరుపుకుంటున్నారు, చక్కని ఫలితాలని పొందుతున్నారు. మరొక విషయం చూద్దామా? మహాభారతంలో ఉన్న పర్వాలు పద్దెనిమిది కలిపితే తొమ్మిది. మహాభారత యుద్ధం జరిగిన రోజు, మహాభారత యుద్ధం జరిగింది పద్దెనిమిది రోజులు, కలుపుదామా? తొమ్మిది. గీతలో అధ్యాయాలు ఎన్నండి? పద్దెనిమిది కదా, తొమ్మిది. అలాగే వ్యాసుడు రాసిన పురాణాలు పద్దెనిమిది, దాని సంఖ్య కూడా తొమ్మిది వస్తుంది. తల్లి గర్భంలో శిశువు రెండు వందల డెబ్బై రోజులు అనగా నవమాసాలు ఉంటుంది కనుక మాతృదేవో భవ అని అమ్మకి నమస్కరించడం. ఆ రోజులు కలిపితే తొమ్మిదే. అలాగే శరీర రంధ్రాలు ఎన్ని అంటే నవరంధ్రాలు అంటారు. అయ్యా, ఈ రకంగా చూస్తే తొమ్మిది సంఖ్యతో మానవ జీవితం అలా కలిసిపోయింది. అందుకే ఆ ప్రాధాన్యత. కాబట్టి ఈ అంశాలను తెలుసుకుని ఆనందించి సంఖ్యాశాస్త్రం ఏ రకంగా మనకి ముందుకు నడిపిస్తోంది, జ్ఞానాన్ని ఇస్తుంది అనేది మనం గ్రహిస్తే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. శుభమస్తు.